ఈరోజు గురుపోత్సవం సందర్భంగా మరి మన గౌరవ డిప్యూటీ సీఎం గారు మా మండలానికి సంబంధించి ఉపాధ్యాయులందరికీ కూడా నూతన వస్త్రాలను బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా మరి సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఉపాధ్యాయుల పట్ల, గురువుల పట్ల ఆయనకు ఉండేటువంటి నిబద్ధతకి ఇది చక్కటి నిదర్శనం. మరి ఆ విధంగా మన తన గురువులందరినీ కూడా గౌరవిస్తూ ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళడం జరుగుతుంది Pawan Kalyan గారు. మరి అలాంటి మహోన్నత వ్యక్తి మరింత ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని మా ఉపాధ్యాయ సోదరి సోదరులందరూ కూడా ఆయనకి అండగా ఉంటామని ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించి ఇంతటి మా మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు మా నియోజకవర్గంలో చేస్తున్నటువంటి Pawan Kalyan గారికి మరొకసారి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ లోకం నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంతటి చక్కటి ఆలోచన అంతకుముందు ప్రభుత్వాల్లో ఎప్పుడు కూడా రాలేదు. ఇలాంటి చక్కటి ఆలోచనతోటి మా యొక్క